ఒక రాష్ట్ర ప్రభుత్వంపై అవినీతి ఆరోపణలు, వివాదాలు ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి. అవన్నీ కూడా ఒక స్థాయిలో ఉన్నంత వరకు వాటి గురించి పెద్దగా ఎవరు పట్టించుకోరు. రాజకీయాల్లో ఇవన్నీ సహజంలే అన్నట్టు ఆలోచించరు. కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కేవలం అవినీతి చేయడం కోసమే అధికారంలోకి వచ్చినట్టు, వివాదాలు చేయడం కోసమే రాజకీయాలు చేస్తున్నట్టు వాళ్ళ పరిపాలనా విధానం అనేది ఉంది. దీనికి రకరకాల కారణాలు చెప్పుకోవచ్చు. ఏకపక్షంగా విజయం సాధించడం కూటమి నూట అరవై నాలుగు సీట్లతో, దీని మూలంగా మనల్ని ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు. ఒకవేళ ప్రశ్నించినా కూడా రాజకీయాలు ఏమవుతుందిలే అనేటువంటి ఆలోచన చాలామంది ప్రజాప్రతినిధులకు ఉంది. ఈ రాష్ట్రంలో అవినీతి గురించి బహుశా ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా జరుగుతుంది. అది రాష్ట్రంలో హై స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల నుంచి గ్రామ స్థాయిలో కార్యకర్త వరకు అన్ని స్థాయిల్లో విచ్చలవిడిగా అవినీతి అనేది జరుగుతుంది. అది వివిధ రూపాల్లో జరుగుతుంది. మద్యం రూపంలో జరుగుతుంది, ఇసుక రూపంలో జరుగుతుంది, గ్రావెల్ రూపంలో జరుగుతుంది, రియల్ ఎస్టేట్ రూపంలో జరుగుతుంది, గంజాయి రూపంలో జరుగుతుంది, ప్యాకాట్ రూపంలో జరుగుతుంది, ఎర్రచందనం రూపంలో జరుగుతుంది, రేషన్ బియ్యం రూపంలో జరుగుతుంది. ఒకటే అనేం కాదు, అన్ని రూపాల్లో ఎవరి తగ్గట్టు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ ఇవన్నీ రాజకీయాలు సహజంలే అనేటువంటి ధోరణితో చాలామంది ఆలోచిస్తున్నారు. అసలు ఈ రాష్ట్రంలో వివాదాలు మొదలుపెట్టింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పవిత్రమైన వెంకటేశ్వర స్వామి దగ్గర తయారవుతున్న లడ్డూలో వాడేటువంటి నెయ్యి, ఆ కల్తీ ఏ స్థాయిలో ఉంది, ఆ కల్తీ గురించి ఇలాంటి ఆరోపణలు చేయడం కరెక్టా కాదనేటువంటి ఆలోచన లేకుండా చంద్రబాబు నాయుడు గారు రకరకాలుగా ఆరోపించిండు. జంతు కొవ్వులని అవి అని ఇవి అని. ఆ వివాదం చాలా రోజుల పాటు కొనసాగింది. ఇప్పటికి ఏమైందో కూడా తెలియదు. దాని మీద మళ్ళా ఉప ముఖ్యమంత్రి గారు దీక్ష చేయడం, అదంతా అయోధ్య వరకు వెళ్ళిపోవడం జరిగింది. సరే, చంద్రబాబు నాయుడు గారు ఎటు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన ఎన్నికలకు ముందు మాట్లాడిన మాటలు వేరు, ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడుతున్న మాటలు రెండు చాలా వ్యత్యాసంగా ఉంటాయి. దీని మీద ఆయన మీద నిత్యం ఆయన మాట్లాడే ప్రతి మాట మీద, ఆయన చేసే ప్రతి పని మీద విమర్శలు అనేవి రాజకీయంగా సహజంగా వస్తాయి. ఇంకా రెండో స్థానంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి Pavan Kalyan గారు తీసుకుంటే, ఆయన ఈ మధ్యకాలంలో ఆయన సినిమాకు సంబంధించి అధికార దుర్వినియోగ పాల్పడినారని, ఆయన కాన్వాయ్ని ఆయన సిబ్బంది వాడుకున్నారని, హీరోయిన్ కూడా ఆయన సిబ్బంది వాడుకున్నారని, టికెట్ల రేట్లు పెంచుకోవడానికి ఆయన అధికారాన్ని ఉపయోగించుకున్నాడని ఈ విధంగా ఆయన మీద ఆరోపణలు రావడం, ఇంతకుముందే సీజ్ the ship అని ఆయనకు ఆ అధికారం లేకపోయినప్పటికీ ఒకరి మీద వ్యక్తిగత కక్షతో కేంద్ర స్థాయిలో పరువు పోగొట్టుకునేటువంటి ఒక కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన సొంత నియోజకవర్గం పిఠాపురంలోనే ఇసుక గురించి ఆరోపణలు రావడం అయితేనేమి, దళితులను బహిష్కరించడం అయితేమి, ఇవన్నీ ఆరోపణలు వచ్చినాయి. తర్వాత స్థానంలో ఉన్నటువంటి లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటున్నట్టు ఆయన అనుకుంటున్నప్పటికీ పిల్లలకు స్కూల్ బ్యాగులకు సంబంధించి నాణ్యమైన స్కూల్ స్కూల్ బ్యాగులు ఇస్తున్నామని ప్రకటించినప్పటికీ ఆ బ్యాగులు ఇచ్చిన కరెక్ట్గా పది రోజులకి చినిగిపోవడం, అది పెద్ద దుమారం రేగడం. తర్వాత ఆయన విశాఖలో, విజయవాడలో, అమరావతిలో ఆయనకు సంబంధించి ఆయనకు క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులకు భూములు అనేటివి చాలా చౌక ధరకు కేటాయించడం, ఇవన్నీ విమర్శలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రాష్ట్రంలో ఒకవైపు నుంచి మనం చూస్తే గిన కర్నూలు జిల్లాలో మొదలు పెడితే శ్రీకాకుళం జిల్లా వరకు బాగా మీడియాల్లో వచ్చినటువంటి వ్యక్తులు, బాగా వివాదమైనటువంటి వ్యక్తులు, బాగా వివాదమైనటువంటి అంశంగా మనం పరిశీలిస్తే చాలా ఉన్నాయి. సరే, కొన్ని సమాజం దృష్టికి రాకపోయినా లోకల్గా సర్దుబాటు అయినటువంటి అంశాలు కూడా ఉన్నాయి. బాగా పాపులర్ అయినటువంటి అంశాలు తీసుకుంటే కర్నూలు జిల్లాలో ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు చీపుగా చికెన్ దగ్గర చిల్లర కోసం ఏ విధంగా కకృతిపడి వివాదమైన మనం చూసినాం. ఆ తర్వాత మంత్రి టీజీ భరత్ గారు ప్రభుత్వ స్థలంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి పేదల ఇల్లులు ఖాళీ చేపిస్తే వాళ్ళ అనుచరులకు అక్కడ రేకుల చెట్లు వేయించి అదంతా ఏదో బిజినెస్ చేస్తున్నామని దాన్ని చేయడం జరిగింది. ఇంకొక మంత్రి జనార్దన్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో ఆయన కుటుంబ సభ్యులు అధికార దుర్వినియోగానికి పాల్పడి పోలీసు మీదనే చేయి చేసుకోవడమే కాకుండా రియల్ ఎస్టేట్కి సంబంధించి ఒక వ్యక్తిని హత్య చేసేంత వరకు పోయినటువంటి ఉదంతం కూడా చూసినాం. అదేవిధంగా కర్నూలు జిల్లాలోనే గుమ్మనూరు జయరాములు ఆయన కుటుంబం ఏ విధమైనటువంటి ప్రవర్తన చేస్తుందో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఎట్లా చేస్తున్నారో దానికి మించినట్టు విధంగా ఈ ప్రవర్తన చేస్తున్నారు. ఇంకా పక్కన ఉన్నటువంటి అనంతపురం జిల్లా తీసుకుంటే బాగా వివాదమవుతున్నటువంటి జిల్లా, బాగా వివాదమవుతున్న ఎమ్మెల్యే కూడా అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే పేకాట క్లబ్బుల గురించి బహిర్గతంగా మాట్లాడడమే కాకుండా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే ఈ అంశం మీద పెద్ద దుమారం లేపింది. ఆ తర్వాత ఆయనకు సంబంధించి ఈ స్టాంపుల కుంభకోణానికి సంబంధించి అంశం బయటకు రావడం జరిగింది. తాజాగా జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని దూషిస్తూ అంశం బయటకు రావడం జరిగింది. ఈ అంతా జరిగింది. ఇంకొక మంత్రి గారు సబితమ్మ గారు, ఆమె ప్రభుత్వ పథకాలు ప్రజలకు ఇస్తే సోమరిపోతులు అయిపోతారు అనేటువంటి వివాదం చేయడం, అటుపక్క ఉన్నటువంటి పరిటాల శ్రీరామ్ గారు ధర్మవరానికి సంబంధించి ఒక ఎంఆర్ఓపై దాడి చేయడం, అది పెద్ద వివాదం కావడం. ఇటు వచ్చే తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యే కాకపోయినప్పటికీ వాళ్ళ కొడుకు ఎమ్మెల్యే అయినప్పటికీ ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో మొత్తం మనం చూస్తూనే ఉన్నాం. ఒక రాజ్యాంగం రూపొందించుకొని అడ్డు అదుపు లేకుండా, అధికారులు సంబంధం లేకుండా ఎవరైనా సరే తిట్టడం, దూషించడం, ఇంకా ప్రతిపక్ష నాయకుల మీద దాడి చేయడం ఎన్ని కామన్గా చూస్తూనే ఉన్నాం. ఇంకా కడప జిల్లాలోకి వచ్చి అసలు ఈ రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ జరిగిన వెంటనే ఒక మంత్రి బాగా వివాదం కావడం మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు. వాళ్ళ సతీమణి గారు, ఆమెకు ఎటువంటి ప్రోటోకాల్ లేకపోయినా ఎక్కడికో పార్టీ కార్యక్రమానికి పోతుంటే ఎస్ఐ బందోబస్తు ఇవ్వలేదని ఆమె కారులో కూర్చొని ఎస్ఐని దగ్గరికి రప్పించుకొని చేయి చూపించు వార్నింగ్ ఇవ్వడం, అది పెద్ద వివాదమైంది. ఆ తర్వాత ఈరోజు ఎవరైతే మన జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ప్రజాస్వామ్యం గెలిచిందని సంబరం చేసుకున్న బీటెక్ రవి, అదే పార్టీలో సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి రాంగోపాల్ రెడ్డి ఇద్దరు కూడా అక్కడ ఉన్నటువంటి సున్నపురాయి కోసం ఏ విధంగా దాడులు చేసుకొని వాళ్ళ వర్గాల మధ్య చివరికి రామ్ గోపాల్ రెడ్డి భార్య కలెక్టర్ ఆఫీస్ ముందు దాడి ధర్నా చేయడం చూసినాం. ఇంకొక ఆయన ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేస్తూ ఏ విధంగా రాజకీయాన్ని కబ్జా చేసేటువంటి BJP ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, ఆ పక్క తాడిపత్రి రాజ్యాంగంలో ఉన్నటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు సున్నం కోసం, ఇసుక కోసం, బూడిద కోసం ఏ విధంగా కొట్లాడుకుంటున్నారో నిత్యం మనం చూస్తూనే ఉన్నాం. ఇంకొక వైపు బద్వేలు ఇన్ఛార్జి ఉన్న ఆయన ఒక ఆయన ఉన్నాడు, రితీష్ రెడ్డి అని, ఆయన ఇసుకను ఎల్లలు దాటిస్తూ విపరీతమైనటువంటి అలజడి రేపుతున్నాడు. ఇదంతా కడప జిల్లాకు సంబంధించి ఒక రకంగా అంటే లోపల చాలా జరుగుతుంటాయి, బాగా బయటకు వచ్చినాయి. ఇంకా చిత్తూరు జిల్లాలు తీసుకుంటే ఆ కోనేటి ఆదిమూలం సత్యవేడు ఎమ్మెల్యే ఒక మహిళకు సంబంధించి లైంగిక పరంగా ఏ విధంగా వేధించింది, అది పెద్ద వివాదం కావడం, ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేసిన వాళ్ళు చెప్పినప్పటికీ పార్టీ కార్యక్రమాలు పాల్గొంటున్నాడు, అన్నీ చేస్తున్నాడు. మొన్నటికి మొన్నటిగా నగిరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ ఆయన చేస్తున్న అవినీతిని ప్రశ్నించినందుకు మహిళా మాజీ ఎమ్మెల్యే రోజా గారిని ఏ విధంగా దూషించడమే కాకుండా ఆ అవినీతిని ఆకాశానికి హద్దులుగా ఆయన చేస్తున్నాడు. ఆయన పక్కన ఆయన సన్నిహితుడు నెల్లూరు గంగాధరం ఎమ్మెల్యే థామస్ గారు ఇంకా పెద్ద రచ్చ జరిగింది. అధికారులతో ఏ విధంగా డీల్ చేస్తున్నది, అధికారుల మధ్య వాళ్ళ మధ్య ఏ విధంగా వివాదమైంది, ఎర్రమట్టి, ఇసుక, క్వార్ట్జ్ ఒకటనే కాదు అన్ని విచ్చలవిడిగా దోచేస్తున్నారు. ఇంకా నెల్లూరు జిల్లాకు వచ్చే రీసెంట్గా జరిగిన సంబంధించి ఆ రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోలుకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఉంటే అదే సామాజిక వర్గం కాదు మనకు భవిష్యత్తు ఉండదని దూరదృష్టితో పార్టీ మారినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆ గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారు ఇద్దరు కొంత నొక్కేసి ఆ పెరోల్ను బయటికి ఏ విధంగా మెయింటైన్ చేసినో చూసినాం. ఆ జిల్లా ఎంపీగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు క్వార్ట్జ్ విషయంలో పెద్ద గందరగోళం జరగడం, వాళ్ళ సతీమణి గారు కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఒక అధికార పక్ష తన ప్రత్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే ఇంటిని ఏ విధంగా ధ్వంసం చేయించింది, అది వివాదం కావడం, ఇదంతా కూడా నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి పరిణామాలు. ప్రకాశం జిల్లాలో పెద్దగా జరగకపోయినప్పటికీ లోపల సర్దుబాటు చేస్తున్నారు. అయినా గిద్దలూరు ఎమ్మెల్యే ఈ రాష్ట్రంలో ఈ యొక్క వైన్స్కు అంటే మద్యానికి సంబంధించి ఫస్ట్ అధికారికంగా కమిషన్లు మొదలుపెట్టినటువంటి ఎమ్మెల్యే ఎవరంటే ముత్తుముల అశోక్ రెడ్డి, గిద్దలూరు ఎమ్మెల్యే. ఆ కొర పక్కకు వచ్చే గుంటూరు జిల్లాలో మొదలు పెడితే ఆలపాటి రాజా ఎమ్మెల్సీగా ఉండి ఒక కాలేజీ విజయంలో జోక్యం చేసుకొని ఒక ప్రిన్సిపల్ని ఏ విధంగా కిడ్నాప్ చేసి ఆ ప్రిన్సిపల్ని హత్యాయత్నానికి ప్రయత్నించడం మనం అంతా చూసినాం. ఇంకొక M L A Guntur east M L A Nazeer Ahmed ఒక మహిళ పట్ల ఏ విధంగా ప్రవర్తించిందో చూసినాం. అది అంతా గందరగోళం అవుతుంది. ఇంకా పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర పార్టీ పెద్దలు చెప్పినా వినకుండా ఆయన విచ్చలవిడితనం, ఆయన సంఘం డైరీ కోసం ఏ విధంగా అధికారాన్ని దుర్వినియోగ పాల్పడుతున్నాడో ఇదంతా చూసినాం. ఇదంతా కూడా ఒక రకంగా గుంటూరు జిల్లాకు, ఇంకా గుంటూరు జిల్లాలోనూ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత టీటీడీకి సంబంధించి రికమెండేషన్ లెటర్లు ఏ విధంగా అమ్ముకోవచ్చునో ఆ జిల్లాలను మొదలుపెట్టిండ్రు ఆ మాచర్ల ఎమ్మెల్యే గారు. ఇంకా పక్కనున్న ఇంకొక ఆయన, ఇదంతా కూడా ఒక వ్యవహారం జరిగింది. ఇంకా గురజాల ఎమ్మెల్యే శ్రీనివాసరావు గారు ఆయన నిత్యం ఆయన అధికారంలో ఉన్న ప్రతిసారి ఆయన వ్యాపారం గురించి ఏ విధంగా వివాదాలు చూస్తున్నాం. ఒక్కరో పక్కా జరిగితే కృష్ణా జిల్లాలోకి వచ్చి గుడివాడలో నేను పొడిచేస్తా, గుడివాడని పెద్ద ఇది చేస్తాను అధికారంలోకి వచ్చినటువంటి వెనిగండ్ల రాము, ఆయన పక్కన ఒక ఆయన గన్నవరం ఎమ్మెల్యే వెంకట్రావు గారు, వీళ్ళిద్దరు కూర్చొని అధికారులతో, పోలీసు అధికారులతో ఈ జిల్లాలో ఏ వ్యాపారాలు ఎట్లా పంచుకోవాలి, ఎవరికి ఎంత వాటాలు ఇవ్వాలనేది ఒకసారి వీడియో సహా బయటకు రావడం జరిగింది. ఇంకా కొంచెం పక్క పోతే తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు నిత్యం వివాదాలను కాదు, వాళ్ళ సొంత పార్టీ మహిళా కార్యకర్తలను ఏ విధంగా వేధిస్తున్నాడో చూసినాం. ఇంకొకరు ఆ గోదావరి జిల్లాలో పోతే రాష్ట్రంలో అన్ని జిల్లాల కంటే గోదావరి జిల్లాలో ఎక్కువ అవినీతి, విచ్చలవిడితనం, పేకాట, గంజా ఎంత విచ్చలవిడిగా ఉన్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కొంచెం తెలివిగల్లోళ్ళు. అది ఒక పద్ధతి ప్రకారం, సాంప్రదాయ ప్రకారం, అది లేకపోతే మేము ఉండలేమనే విధంగా బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేస్తుండ్రు. అక్కడ ఉన్నటువంటి మంత్రి వాసంశెట్టి సుభాష్ ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్గంలో అత్యంత అవినీతిపరుడుగా, అత్యంత పనితనంలో వెనుకబడినటువంటి వ్యక్తిగా టీడీపీ వాళ్ళు గుర్తించారు, మనం ఏం చెప్పట్లేదు. ఆ తర్వాత నిమ్మకాయల చినరాజప్ప గారు మహిళల గురించి ముండాలని ఏ విధంగా వివాదమైన చూసినాం, జ్యోతుల నెహ్రూ ఏ విధంగా వివాదమవుతున్నాడో చూసినాం. ఇంకొక వైపు అటు కొంచెం కొంచెం ముందుకు పోతే ఆ జిల్లాలో పార్థసారథి గారు తన సొంత కంపెనీలకు ఏ విధంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొన్ని వెసులుబాటు కల్పించుకుంటున్నాడో అది ఈ మధ్య వివాదంలోకి రావడం. ఆ మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారు వాళ్ళ పిఎల్ ఉద్యోగులకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తామని ఏ విధంగా లక్షల రూపాయలు దండుకున్నది, అది ఒక వివాదం కావడం. ఆ పోలవరంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, జనసేన ఎమ్మెల్యే సంవత్సరం రోజులు వంద కోట్లు ఎట్లా సంపాదించుకోవాలని ఈ భారతదేశానికి నేర్పినటువంటి ఒక విద్యా ఒక రాజకీయ నాయకుడిగా మిగిలిపోయిండు. ఆ విషయం మనం చెప్పట్లేదు, సొంత వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు బయటకు చెప్పడం జరిగింది. ఇంకా రీసెంట్గా అచ్చెన్నాయుడు గారు ఆ ఉత్తరాంధ్రలో పోతే ఆయన ఉత్తరాంధ్రకు పెద్ద దిక్కుగా అనుకుంటారు, మనిషి కూడా ఆ విధంగానే ఉంటాడు. ఆ వ్యక్తి తన శాఖకు సంబంధించి ఏ విధంగా ఈ మధ్యకాలంలో ఒక అధికారిని భయపెట్టి అతను లీవ్లో వెళ్ళే విధంగా పోతూ పోతూనే ఒక సిఎస్కి ఒక లెటర్ రాయడం. అదేవిధంగా కూన రవికుమార్, అదే ఆముదాల వలస ఎమ్మెల్యే, ఒక మహిళా ప్రిన్సిపాల్పై ఈ మధ్య ఏ విధంగా లైంగికంగా వేధించడం, ఆమె చివరకు హాస్పిటల్ ప్రాణాపాయ స్థితిలో చేరడం. అంతకుముందే డైరీకి సంబంధించి కొండపల్లి శ్రీనివాస్ మంత్రిగా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, ఇలా అన్నీ ఉన్నాయి. ఇంతకుముందు అంతా కూడా అధికారంలో ఉన్నప్పుడు చింతమనేని ప్రభాకర్ ఎప్పుడు కూడా అవినీతి పెద్ద బయటకు వచ్చేది కాదు. ఫస్ట్ టైం ఈసారి కూడా ఆయన కూడా అవినీతి మొదలుపెట్టినాడు అనేటువంటి విషయాలు బయటకు వస్తుండే. అంటే అందరు చేస్తుంటే మనం ఎందుకు చేయకూడదు అనేటువంటి ఆలోచనలు ఉన్నట్టున్నాడు. టోటల్గా తీసుకుంటే మొత్తం వాళ్ళు గెలిచినటువంటి నూట అరవై నాలుగు స్థానాల్లో కాకుండా గెలవనటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అవినీతి అన్ని స్థాయిల్లో అందరు వ్యక్తులు బ్రహ్మాండంగా చేస్తున్నప్పటికీ ఇప్పుడు మనం చెప్పిన ఈ అంశాలన్నీ కూడా బాగా పేపర్లలో వచ్చి మీడియాలో వచ్చి హైలైట్ అయ్యి అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఇరుకునబెట్టేటువంటి కొన్ని సంఘటనలుగా మనం చెప్పవచ్చు.
చంద్రబాబు నాయుడు గారు మంచి పరిపాలనా దక్షుడని రకరకాల కథలు విన్నాం. మరి ఎందుకో ఈసా ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమిగా వచ్చిండు కాబట్టి సొంత నిర్ణయాలు తీసుకోలేకపోతుండో లేదో కేంద్రం నుంచి మోడీతో ఇబ్బంది ఉందో మనకు తెలియదు. కానీ మొత్తం పాలన గాడికి వదిలేసి ఆయన ఒక మాట అనేవాడు, పొలిటికల్ గవర్నెన్స్ అని. బహుశా ఆ నిర్ణయమే, ఆ ఆలోచనే ఇంత గందరగోళానికి కారణమైందో ఏమో మనం చెప్పలేం. అంటే రాష్ట్రంలో నిత్యం ప్రతిరోజు ఎక్కడో చోట ఏదో ఒక విధంగా ప్రజాప్రతినిధులు వివాదాల్లో ఇరుక్కుంటూ ఉన్నారు. అది వాళ్ళే ఆలోచించుకోవాలి. చూద్దాం ఏం జరుగుతుందో ముందు ముందు.